గారు రాజశేఖర్ రెడ్డి అంత తోడయ్యాడంటే మొదటిసారి పదవి చేపట్టగానే అవ్వలేదు. ఆయన అన్నిసార్లు పార్లమెంట్కి వెళ్ళారు, అసెంబ్లీకి వెళ్ళారు, సిఎల్పి లీడర్గా ఉన్నారు. మరి అన్ని అంత అనుభవం ఉంది కాబట్టి ఆ లీడర్ అయ్యారు. సో ఖచ్చితంగా మన నాయకుడు మన జగనన్న కూడా అలాగే నేర్చుకోవడం, మనందరిమీ కూడా ఆయన నేర్చుకున్నాడని మనందరికీ చెప్పారు. సో ఆ రకంగా మనం ఆయన్ని నమ్మి ఆయన నేర్చుకున్నాడని చెప్పి ఖచ్చితంగా ఇంకొక అవకాశం మనందరిమీ కూడా మర్చిపోయి ఆయనకి ఇవ్వాలని తెలియజేసుకుంటూ, మరి ఇదే సందర్భంగా నేను కూడా ఒకటి నిర్ణయించుకున్నాను. రేపు మన ప్రభుత్వం వచ్చాక నేను కానీ మా నాన్నగారు కానీ పెట్టే ప్రతి సంతకం పెట్టే ముందు ఆ గ్రామ కమిటీ కానీ ఆ నాయకుడు కానీ ఉన్నటప్పుడు వాళ్ళ సమక్షంలో మేము ఆ సంతకం పెట్టి మరి పరిపాలన మీ అందరికీ అందిస్తాము. ఎందుకంటే మరి ఆ గ్రామ కమిటీ అధ్యక్షుల్ని మరి మా నాయకుల్ని మేము గౌరవం గౌరవం పెంచేలాగా మేము మా పాలన ఉండబోతుందని మేము మీ అందరికీ భరోసా ఇచ్చుకుంటూ, మరి అలాగే మనకి రీసెంట్గా మనం చూస్తున్నాము మన సాక్షి మీడియాని ఈ మోసాలు ఏ రకంగా ఉన్నాయంటే ఆఖరికి సాక్షి మీడియాని కూడా బ్యాన్ చేసే అంత దీన పరిస్థితుల్లోకి ఈ కూటమి ప్రభుత్వం వెళ్ళింది. అంటే ఇంకా ప్రతిపక్ష గొంతే ఉండకూడదా, అసలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే గొంతే ఉండనివ్వరా అని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, మీ అందరూ కూడా దీనిపైన తీవ్రంగా దీన్ని ఖండిస్తూ, మీరు మీ ఛానల్ ఆపరేటర్స్ అందరికీ కూడా మాకు ఫ్రీగా ఇస్తున్న సాక్షి ఛానల్ కావాలని మీ అందరూ కూడా కోరాలి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you all.